Hello dear peoples, ఈ మాట జాగ్రత్తగా వినండి. దురాశ గర్భమును ధరించి పాపమును గనగా పాపము పరిపక్వమై మరణమును కన్నది అనే మాట బైబిల్లో నుండి మనం చూస్తాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహైదో వచనం. ఎందుకు దేవుడు ఈ మాట గురించి మనతో మాట్లాడుతా ఉన్నాడు, కారణం ఏమిటి అనే విషయాలు కూడా మనము తెలుసుకుంటూ వచ్చాం. నిజంగా ఈ మాటను సాదృశ్యంగా తీసుకుని ఈ మధ్య కాలంలో జరిగిన ఒక భయంకరమైన, బాధాకరమైన, వేదనాకరమైన సంఘటన గురించి నేను మీకు కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. జాగ్రత్తగా గమనించండి. నువ్వు ఎంత దూరం నుంచి నీ వాక్యం వింటున్నావో, ఈ లైవ్ ద్వారా ఈ వాక్యం వింటున్నావేమో, ఎక్కడి నుంచి నువ్వు వాక్యం విన్నా ఈ వాక్యమును విని బయటికి వెళ్ళడానికి జ్ఞాపకం చేసుకో. ఓకేనా? జాగ్రత్తగా వింటాం వాక్యం. ఈ మధ్య కాలంలోనే మన భారతదేశంలో, మరి ప్రాముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రజలను కుదిపేసిన ఒక సంఘటన గురించి నేను మీకు తెలియజేయబోతున్నాను. ఐ బొమ్మ రవి అనే వ్యక్తి కటకటాలలోకి వెళ్ళిపోయినాడు. జైల్లో ఊసలు లెక్క పెడతా ఉన్నాడు. జైల్లో నాన్ బెయిలబుల్ కేసులోకి వెళ్ళి బాధించబడుతున్నాడు. కేవలం దురాశ అని చెప్పవచ్చు, కేవలం అవమానము అని చెప్పవచ్చు. అతను అవమానము ద్వారా దురాశలోనికి వెళ్ళాడు. ఈరోజు ఈ ఈ యొక్క మాటను జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకో. అవమానము ద్వారా దురాశలోకి వెళ్ళాడు. అతని పేరు రవి. చాలామంది యవ్వనస్తులు, చాలామంది సినిమా మీద మక్కువ కలిగిన వారు సినిమాను చూడ్డానికి ఎక్కడికో వెళ్ళి వందల రూపాయలు ఖర్చు పెట్టక ప్రజలందరూ ఈ సినిమా చూడాలా, నేను డబ్బులు సంపాదించాలా అనే ఉద్దేశంతో ఒక వెబ్సైట్ని క్రియేట్ చేశాడు. అదే ఐబొమ్మ అంటారంట. ఆ వెబ్సైట్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ క్రియేట్ చేసిన దాని ద్వారా తనకు కోట్ల రూపాయల డబ్బులు వస్తూ ఉన్నాయి. కోట్ల రూపాయల డబ్బులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక సంఘటన నేను మీతో చెబుతాను. చాలామంది యవనస్తులు, పెద్దలు సినిమా మీద మక్కువ కలిగిన వారు అతనికి ఫ్యాన్స్ అయిపోయారు. ఎందుకో తెలుసా? ఈ సినిమా యాక్టర్లు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసిన తర్వాత టికెట్ రేట్ను వెయ్యి రూపాయలను రెండు వేలకును అమ్ముకుంటా ఉన్నారు. మాకు ఒక మంచి వ్యక్తి దొరికాడని అతన్ని అభిమానిస్తూ వచ్చారు, ప్రజలు అభిమానిస్తూ వచ్చారు. కానీ ప్రజల అభిమానము అతని జైలు పాలు కాకుండా చేసిందా? లేదు.
జైలు పాలు కాకుండా చేయలేదు. పోలీసులు వెంటాడి వెంటాడి అతన్ని పట్టుకుంటూ వచ్చారు. అతను అలా కావడానికి కారణము, జైల్లో పడడానికి కారణము వాళ్ళ భార్యనే కారణం, వాళ్ళ అత్తనే కారణం, సమాజమే కారణం. ఒకవేళ సమాజమో అత్తనో లేకపోతే భార్యనో కారణమైతే, నీవు ఈరోజు నీ భార్యని రక్షించాలా, అత్త రక్షించాలా? సమాజము చూస్తున్న సమాజం కూడా అతన్ని రక్షించలేదు. చివరికి పోతూ వచ్చాడు. దురాశ గర్భమును ధరించింది. నేను డబ్బు సంపాదించాలి బాగా, నేను ఎలాగైనా సంపాదించాలి అనే దాని ద్వారా అతను పరిగెడుతూ వచ్చాడు. అతను చదివింది ఎంబీఏ చదివాడంట. ఎంబీఏ చదివి తాను సైబర్ నెట్వర్క్లో యూట్యూబ్ వీడియోలు చూస్తూ అతను ఎలా హ్యాక్ చేయాలి వెబ్సైట్స్, ఎలా క్రియేట్ చేయాలి వెబ్సైట్ అని అన్నీ సెట్ చేసుకున్నాడు. ఇంటర్మీడియట్లోనే ఇతనికి ఆలోచన వచ్చింది, అవగాహన కలుగుతూ వచ్చింది. హ్యాకింగ్ అనేది మోసమే కదా, ఇతరుల దాన్ని దాన్ని బంధించేసి వాడిని హ్యాక్ చేసి మనము సంపాదించుకోవడం మోసమే కదా. అతను హ్యాక్ చేస్తూ వచ్చాడు. హ్యాక్ చేసిన తర్వాత ఏదో తనకు ఒక ఆలోచన వచ్చింది, ఆశ ఏర్పడింది, ఆశ దురాశగా మారింది. ఏం ఆలోచన వచ్చిందంటే, ఏం ఆశ వచ్చిందంటే అతనికి చాలా డబ్బులు పెట్టి నేను సినిమాలు చూడడానికి కుదరదు, కాబట్టి నేను మొబైల్లోనే లేక నా కంప్యూటర్లోనే కొత్తగా వచ్చిన మూవీని నేను ఎక్కించుకుంటాను, చూస్తానని దానికోసం నేర్చుకున్నాడు తను. మంచి కోసం నేర్చుకుంటే పర్వాలా, కానీ తాను కేవలము సినిమా చూడాలని సినిమా అని కోసమే చేశాడు. ఈరోజు సినిమా చూశాడు, సినిమా వాళ్ళ కోసం చూశాడు, వాళ్ళని వెంబడించాడు, వాళ్ళని వెంబడించాడు, చివరికి అతను జైలు పాలయ్యాడు. సినిమా వాళ్ళే పట్టించారు. ఓ మూర్ఖుడా, ఓ మూర్ఖురాలా, సినిమా సినిమా అని సినిమా అని చచ్చిపోతున్నావే, ఆ హీరో కోసమా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని బతుకుతున్నావే, టికెట్ తీసుకుంటున్నావు, అతని ఫంక్షన్లు ఈవెంట్లు అంటే డబ్బు ఖర్చుకొని వెళ్ళిపోతున్నావు. ఫ్యాన్స్ బేస్ ప్రెసిడెంట్ అంటాం మళ్ళా నీ ముఖానికి. మళ్ళా నువ్వు ఫ్యాన్స్, ఆ ఆ వ్యక్తి ఏమన్నా నీకు డబ్బులు ఇస్తున్నాడా, ఏమైనా చేస్తున్నాడా? చివరికి తను సినిమాను అభిమానించిన వ్యక్తి సినిమా వాళ్ళే ఇతన్ని పట్టించారు. కారణం అతని దురాశ. జ్ఞాపకం చేసుకో. ఈరోజు సినిమాని వెళ్ళిపోతున్నావు నువ్వు, సినిమా చూస్తా ఉన్నావు, సినిమాని వెంబడిస్తా ఉన్నావు, చివరికి నష్టాన్ని సంపాదిస్తూ వచ్చాడు.
మంచిగా ఇంటర్మీడియట్ చేశాడు, బాగా చదువుకున్నాడు, ఎంబీఏ కంప్లీట్ చేశాడు. వాళ్ళ నాన్నగారు అంటాడు, అయ్యా నా కొడుకు బాగా చదువుకున్నాడు అయ్యా, ఎంబీఏ కంప్లీట్ చేశాడు, డిగ్రీ ఇక్కడ చదివాడు హైదరాబాద్లోనే, బాగుంది, కానీ వాడు అలా చేసాడు నాకు అర్థం కావట్లా. చివరికి అన్ని చూస్తూ వచ్చాడు. అతనికి ఒక ఐడియా వచ్చింది. రెండు వేల పదిహేడులో భార్య ఒక ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి. అయితే ఆ అమ్మాయికి చాలా డబ్బు ఆశ ఉండేదంట, వాళ్ళ అత్తకు కూడా చాలా డబ్బు ఆశ ఉండేది. దానికి కారణం వలన అతన్ని రోజు అడిగేదంట, రే పనికిమాలినోడా, రే రవిగా, నీకు డబ్బు సంపాదించడమే శాత కాదురా నీకు, నువ్వు వేస్ట్ రా అబ్బాయ్, నువ్వు వేస్ట్, భార్య కూడా వేస్ట్ వేస్ట్, నువ్వు పో నా పక్క నుండి వెళ్ళిపో, నా ఇంట్లో ఉండగా. కానీ బాధించి వేధించి కృంగుబాటు చేసింది ఆ భార్య, బాధ పెట్టింది ఆ భార్య. ఆ భార్య కోసము డబ్బు సంపాదించాలని ప్రయత్నం చేశాడు. నేను సినిమా చూడాలని ఆశ కొరకు పరిగెత్తాడు. రెండు రకాల కారణాలు అతన్ని వేధిస్తూ వచ్చాయి. చివరికి అనుకున్నాడు, సాధించాలనుకున్నాడు, బెట్టింగ్ యాప్లోకి వెళ్ళిపోయినాడు. ఆ బెట్టింగ్స్, బెట్టింగ్ అంటే సంథింగ్ ఏదో ప్యాకాటో లేకపోతే బెట్టింగ్స్ అని క్రికెటో సంథింగ్ ఉంటుంది కదా, డబ్బులు పెట్టి వాటిని ఇతను తయారు చేసిన ఈ ఐబొమ్మ బప్పమో అనే యొక్క వెబ్సైట్ ద్వారా ప్రజలు చూసి ఇతను చూస్తున్న సంఘటనలు ఎవరెవరు చూస్తున్న వాళ్ళందరి డేటా సేకరించేవాడు, వాళ్ళకి అమ్మేసేవాడు. డబ్బు సంపాదన ధ్యేయంగా బ్రతుకుతున్నాడు. బైబిల్ ఒక మాట ఉంది, నువ్వు డబ్బు మీద ఆశ నిలపగానే ఆ ధనము నీ ఎదురు ఎగిరిపోవును అనే మాట ఉంటుంది. It's like a fly, ఎగిరిపోద్ది, ఉండదు. అతను కూడా అనుకున్నాడు, తయారు చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో క్రియేట్ చేశాడు, స్టార్ట్ చేస్తూ వచ్చిన కరోనా టైం ఎండింగ్, కరోనా ఎండింగ్, అందరు విపరీతంగా చూస్తూ ఉన్నారు. పోలీసులు సవాల్ చేశాడు, మీరేమైనా చేసుకోగలరా? ఇక్కడ నుంచి వేరే దేశానికి వెళ్ళిపోయాడు, స్కాట్లాండ్ వెళ్ళాడు. స్కాట్లాండ్లో అనేక మందితో ఒప్పందాలు జరిగాయి. డబ్బు సంపాదించి నేర్చుకున్నాడు కొన్ని కోట్ల రూపాయలు. పోలీసులకు సవాల్ విసిరాడంట, నన్ను పట్టుకోండి చూద్దాం, ఏమి నీకంత ఓవర్ కాన్ఫిడెన్స్? ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. కాన్ఫిడెన్స్ ఉండి నీ మీద నీకు నమ్మకం ఉండాలి, కానీ అతి నమ్మకం ఉంటే ఇలానే పాలవుతాం. తగ్గించుకో, చేసిందే తప్పు, దురాశకు వెళ్ళిపోయినా చివరికి పోలీసు వాళ్ళని అటాక్ చేస్తూ వచ్చాడు. వారు ఊరుకుంటారా? పట్టుకున్నారు. బెట్టింగ్ యాప్లోకి వెళ్ళిపోయినాడు. ఎక్కడ స్ట్రీమ్ అవుతుంది, ఎవరితను పట్టుకున్నారు. స్కాట్లాండ్లో ఉండి అంత నడుపుతా ఉన్నాడు. చివరికి స్కాట్లాండ్ నుంచి హైదరాబాద్కు రాబోతున్నాడు. ఆల్రెడీ చాలామంది కనుసన్నల్లో ఇద్దరు పోలీసులు దీని గురించి చాలా తీవ్రంగా ఆలోచించారంట.
ఆలోచించి ఆలోచించి తీసుకొచ్చి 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 అతను దిగగానే క్యాప్చర్ చేశారు. అనుకున్నాడు, ఎవరు నన్ను చూస్తాడు, ఎవరు నన్ను చూడ్డు, ఎవరు నన్ను చూడ్డు అనుకున్నాడు. పట్టుకున్నారు పోలీసులు, జైల్లో పడ్డాడు. నువ్వు కూడా నేను నేను మోసం చేస్తున్నాను, నేను డబ్బును సంపాదిస్తున్నాను, ఎలా చేసైనా సంపాదించాలి నేనంటే నీ డబ్బు నీ దగ్గర నిలవదు. చూడండి, సామెతల గ్రంథంలో నేను మీకు మా ఒక మాట చూపిస్తాను. సామెతల గ్రంథం, Let's open your Bibles and read the book, read this this Proverbs. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనము, అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దాన్ని కోరువారు మరణమును కోరుకొందురు. అబద్ధములాడి ధన ధనము సంపాదించుట మరణమంట. మరణం ఎందుకు? అబద్ధాలాడి మరణం సంపాదించడం మోసం. చూడండి, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, వంచకుడై ధనము సంపాదించు వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. యథార్థంగా ప్రవర్తించు. ఈరోజు డబ్బు ఉంటదండి, ధనము శాశ్వతం కాదు. కిరీటము తరతరము నిలుచునా నిలవదు. దురాశకు వెళ్ళిపోతున్నావా? నీ భర్తను పీడించి పీడించి అది కావాలి ఇది కావాలని సంపద తింటున్నావా? ఏదో చేయాలనుకుంటున్నావా సహోదరుడా సహోదరి? నువ్వు మోసము చేసి సంపాదించే ధనము నిలవదు. చూడండి, సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండో వచనం, మోసము చేత మోసము చేసి సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. మోసం చేసి డబ్బు సంపాదించాడు, దురాశకి వెళ్ళిపోయినాడు, భార్య అత్త బాధించి పెట్టారు, దీని వలన తప్పిపోయాడు అతను. ఛీ, వాళ్ళు అనుకుంటే అనుకొని నేను నమ్మకంగా నిజాయితీగా యథార్థంగా ఉండాలి కదా అని అనుకుంటే ఈరోజు ఆ విధానాలు ఉండేవాడు కాదు. ఒకవేళ తనకున్న డబ్బు ద్వారా వస్తాడేమో వెనక్కి, జైల్లో నుంచి వచ్చేస్తాడేమో. కానీ దేవుడు చూస్తున్నాడు కదా, దేవుడు గమనిస్తున్నాడు కదా. ఒకసారి ఆలోచిద్దాం ఈ విషయాలను. ఈరోజు నీ నీతో కూడా కొన్ని విషయాలు నేను పంచుకోబోతున్నాను. కొన్ని విషయాలు ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియచేయబోతున్నాను. దేవుని ప్రజలారా, ఈ రాత్రి కాలములో నేను ఈ సమయమున మీకు ఒక ఆరుగురు గురించి నేను మీతో పంచుకోబోతున్నాను. ఒక ఆరుగురు గురించి దురాశ వలన వారు ఎంతగా దిగజారిపోయి ప్రభు నుండి దూరం అయిపోయారు. ఆరు గురించి నేను మీతో మాట్లాడతాను. దయచేసి చూడండి, ఆది కాండము మూడవ అధ్యాయము. Let's turn to your Bible. ఆది కాండము Genesis third chapter first verse. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తి కలిగా ఉండెను, అది ఆ స్త్రీతో నిజమా దేవుడు సమస్త సృష్టిని కలగజేసి ఒక వ్యక్తిని అక్కడ పెట్టాడు, శ్రేష్టమైన వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, లూసిఫర్. కే ప్రధాన దేవదూతల ప్రధానిగా వెంబడించిన వ్యక్తి, దేవునితో సహవాసం కలిగిన వ్యక్తి. కానీ దేవునితో సమానంగా ఉండాలని, దేవునితో నిరంతరము జీవించే భాగ్యాన్ని ఓ వదిలిపెట్టేసుకున్నాడు. దురాశ. అరే దేవునికి ఒక స్థానం ఇచ్చాడుగా, చాలదా? దేవుని కంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలనే, దేవుని కంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలనే. చివరికి ఆకాశము నుండి గెంటి వేశాడు లూసిఫర్ని, సైతాన్ను. అపవాది, వాడి పేరే అపవాది, వాడు అబద్ధమునకు జనకుడు, మోసగాడు వాడు. వాడు చేసిన ప్రక్రియ దురాశ. ఈరోజు దురాశ ఘోరమైన పరిస్థితి అండి. నీకున్న స్థాయి చాలా, ఆశపడు, ప్రయత్నించు. దురాశ ఏం చేస్తుందంటే మోసం చేస్తుంది. దురాశ ఏం చేస్తుంది? కీడు తెస్తుంది. దురాశ ఆ వ్యక్తిని నాశనంలోకి తీసుకెళ్ళింది. అరే మంచి ఉన్నతమైన స్థితే, ఉన్నతమైన హోదానే తనది, ఉన్నతమైన జీవితమే తనది. ఏమైపోయింది చివరికి? మట్టికి పడ్డాడు. మింటి నుండి మంటికి చేర్చబడ్డాడు వ్యక్తి. మింట నుండి మంటికి చేర్చబడిన వ్యక్తి దేవుడిచ్చిన మహాబాహుల్యాన్ని, దేవుడిచ్చిన ఘనమైన కార్యాన్ని, పేరును వదిలిపెట్టేసుకున్నాడు. ఎందుకు? దురాశ, అత్యాశకు పోతూ వచ్చాడు. చాలా వేదనకరమైన పరిస్థితి. ప్రభువా క్షమించయ్యా అని అడగల, అక్కడ అడ్డొచ్చింది. దురాశ ఎంతగా మనల్ని పాడు చేస్తుంది. ఎస్ అక్క, అన్న, తమ్ముడా, చెల్లి, అవా తాత, దురాశ వలన ఎంత నష్టం తెచ్చుకున్నావు? నీది కాదే, ఎందుకు మోసం చేస్తున్నావు? ఎందుకు నష్టం తెచ్చుకుంటున్నావు? ఎందుకో ఈరోజు నువ్వు దురాశ ద్వారా ఏదో పాకులాడి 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 పేరు సంపాదించిన ప్రయత్నం చేస్తున్నావు. ఎంతకాలం బతుకుతావు నువ్వు? బతుకుతే ఆలోచించు. నీ జీవితాన్ని ప్రభు మార్చు కొరకై సహాయపడాలని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు ఆయన. లూసిఫర్ దురాశ వలన ఆకాశము నుండి కిందికి త్రోయబడ్డాడు. వాడు పాముగా మారిపోయినాడు, సర్పముగా మారిపోయినాడు. మన్ మన్ను తింటా ఉండే. ఇప్పుడు దురాశ మన్ను తినే పరిస్థితి వచ్చింది. ఆ రవి అనే సహోదరుడికి కూడా దురాశ వలన మన్ను నిన్ను ప్రోత్సహిస్తారు, రెచ్చగొడతారు చాలా మంది నిన్ను. ఎవడు సహాయం చేయడు, ముందుకు రాడో, ఎవడు సహాయం చేయడు. నీకు డబ్బు లేదంటాడు, అయితే అంత మాత్రమే ముందుకెళ్ళిపోతావా? అంత మాత్రమే మోసం చేస్తావా? అంత మాత్రం కీడు చేయాలని ప్రయత్నం చేస్తుంటావా? నమ్మకంగా యథార్థంగా బతుకో. యథా